ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నేను ఈ వీడియో చేసేది ఏంటంటే DSC గురించి అండి. DSC రెండు వేల ఇరవై ఐదు, TET రెండు వేల ఇరవై ఐదు ఎన్ని చుక్కలు చూపించారో అందరికీ తెలుసు. అయితే నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ధర్నాలకు వెళ్ళాను, అన్నిటికీ వెళ్ళాను, నార్మలైజేషన్ మీద కేసు కూడా వేశాను. నేను DSC గురించి ఇప్పటి వరకు స్టాండ్ తీసుకుంటూనే ఉన్నాను, ఎన్నో మాటలు పడుతున్నాను. ఎవరు పడితే వాళ్ళు మీకు పని పాటు లేదా, ప్రైవేట్ ఉద్యోగం చేసుకో, ఇలాంటి మాటలు చాలామంది మాట్లాడుతున్నారు. నాకు ఉద్యోగం చేసుకోనండి, మీ ప్రాబ్లం ఏంటి? మీ ఒకరికి ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేస్తే సరిపోయిందా? నార్మలైజేషన్ అనే పేరుతో ఎంతమంది అన్యాయం అయిపోయారో మీకు తెలుసా? మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా మార్కులు పోయాయండి నార్మలైజేషన్ అనే పేరుతో. ఏజ్ అయిపోయిందని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో అప్లికేషన్ పెట్టి ఫీజు తీసుకుని రెండు వేల ఇరవై ఐదు అది నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇచ్చి ఆ ఫీజే ఓ ఆ ఫీజు కట్టింది చాలు అని చెప్పి వాళ్ళకి ఏజ్ లిమిట్ ఏజ్ అయిపోయింది పోండి అని చెప్పారు. ఆ డబ్బులు ఏమైపోయాయో తెలియదు, ఎవరి జేబులోకి వెళ్ళిపోయో తెలియదు, అవి కూడా తిరిగి ఇవ్వలేదు. ఎన్ని అవకతవకలు జరిగాయో. ఎస్జిటి పోస్ట్ అమ్ముకున్నారని చెప్పారు, రోడ్ల మీదకి వెళ్ళారు, ధర్నాలు చేశారు. నేనేం నెగిటివ్ కామెంట్స్ ఏం చేయట్లేదు, నెగిటివ్గా అస్సలు చేయట్లేదు. చదువుకోండి, చదువుకునే వాళ్ళు చదువుకోండి, ఎందుకంటే ఎవరో ఒకరు అరుస్తారు, మీకు ఎవరికీ అవసరం లేదు. మేము చదువుకుంటాం, మేము ఉద్యోగాలు తెచ్చుకుంటాం, అంతే. DSC రెండు వేల ఇరవై ఐదు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇస్తే పదిహేను వేల తొమ్మిది వందల చిల్లర పోస్టులు నింపారు, ఒక ఐదు వందల పోస్టులు మిగిల్చారు. అవి మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ ఇవ్వడం గురించి నార్మలైజేషన్ అని చెప్పారు. అసలు జిల్లాకు ఒక పేపరే పెట్టాలి కదండి, ఏ జిల్లాకు ఆ జిల్లాకు ఒక పేపర్ పెడితే సరిపోయేది కదా. నార్మలైజేషన్ అనేది స్టేట్ వైడ్ చేస్తారా? చే అసలు నెగిటివ్ మార్క్ ఎగ్జామ్కి నార్మలైజేషన్ చేస్తారు. DSC అనేది నెగిటివ్ మార్కింగ్ లేని ఎగ్జామ్, నార్మలైజేషన్ చేశారు. DSC అంటేనే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఉంది కదా, జిల్లాతో కాకుండా స్టేట్తో నార్మలైజేషన్ ఎలా చేస్తారు? ఇది కూడా పెద్ద అవకతవక. ఇవన్నీ నేను మాట్లాడితే చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. TET అని చెప్పి టీచర్లు తీసుకొచ్చి కన్నీళ్ళు పెట్టించారు. Twenty eight percent thirty percent qualify అయ్యారండి TET. యూనివర్సిటీ గైడ్లైన్స్ ప్రకారం ఏపీ సెట్, యూజీసీ నెట్ అనేది ఫైవ్ టు టెన్ పర్సెంటే క్వాలిఫై చేస్తారు. TET కూడా అలాంటి రూల్స్ తీసుకొచ్చారా ఏంటి? వాటికి వెయిటేజ్ ఉండదు, మరి DSCకి వెయిటేజ్ ఉందిగా TET, అలాంటి వెయిటేజ్ తీసేయచ్చు కదా. ఇలాంటివి ఎవరు అడగరు, ఎవరికీ అవసరం లేదు. కడుపు నిండిన వాళ్ళకి కడుపు నిండితే చాలు, మిగిలిన వాళ్ళు చస్తే మీకేంటి, మిగిలిన వాళ్ళు ఏడిస్తే మీకేంటి? మీకు ఉద్యోగం వస్తే చాలు, ఎవరో ఒకరికి ఉద్యోగం వస్తే చాలు. వంద మంది ఏమైపోతే మీకెందుకు, లక్ష మంది ఏమైపోతే మీకెందుకు? మాకు వచ్చిందిగా, మేము తిన్నాంగా, మా కడుపు నిండిందిగా, ఇంతే. మిగిలిన వాళ్ళు ఏమైపోయినా మనకు అక్కర్లే, ఎంత అన్యాయాలు చేస్తున్నా మనకు అక్కర్లే. ఏ ప్రభుత్వం అనే కాదు, ఆ ప్రభుత్వం చేసిందేం లేదు, ఒరిగిందేం లేదు, ఈ ప్రభుత్వం అంతే. నోటిఫికేషన్ ఇచ్చింది ఈ ప్రభుత్వం, ఇచ్చి కూడా అంతే అయ్యింది. నిజంగా చదువుకుని కోచింగుల చుట్టూ తిరిగి భార్యా బిడ్డలను వదిలేసుకుని పెళ్ళాం మెళ్ళో పుస్తులు కూడా తాకట్టు పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి.
మార్కులు వచ్చి కూడా నార్మలైజేషన్ అనే పేరుతో మార్కులు పోయి ఉద్యోగం రాకుండా ఈ డిఎస్సికి ఒక దండం, ఇంకెప్పుడు చదవం అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇస్తారంట మేలో, రాయడానికి సిద్ధంగా ఉండండి. పాజిటివ్గా చెప్పాలని ఎవరో ఒక అమ్మాయి చెప్పింది, మీరు నెగిటివ్గా చెప్పకండి. చదువుకోండి, ఇప్పుడు అందరూ చదువుకోండి. ఈసారి ఏ అవకతవకలు జరగకుండా ఇస్తారట నోటిఫికేషను. ఒకవేళ ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ మారిపోతారేమో, ఈయన కానీ మారిపోయి ఇంకొక అతను ఇంకొకరు వస్తారేమో, మరి నాకైతే తెలియట్లేదు. జాగ్రత్తగా చదువుకోండి, పాజిటివ్గా చెప్తున్నాను, చదువుకోండి.